Highways Lokmanya Bal Gangadhar Tilak medical college, Siyoni area, Mumbai. ఓరి భగవంతుడా, మరలా అదేరా నాయన. తెల్లవారుజాము మూడున్నర అవుతుంది. సేమ్ మొన్న ఎలాగైతే ఆ ట్రైనీ డాక్టర్ ఉందో అలాగే ఇక్కడ ఒక అమ్మాయి తెల్లవారుజాము మూడున్నర అప్పుడు ఒకడికి బాగా దెబ్బలు తగిలే ఆసుపత్రికి వచ్చాడు. వాడికి ఈమె దెబ్బలకు గాయాలు తగిలేం కదా, ఫస్ట్ ఎయిడ్ చేయాలి కాబట్టి ముందు క్లీన్ చేసి చేస్తుంది. ఇంతలో ఆ పక్కన వాడితో పాటు పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. వాళ్ళలో ఒకడు ఈమె మీదకి అసభ్యంగా తాకటమో ఇంకేదో చేయబోయాడు. దీంతో ఆమె ఎదురు తిరిగింది. ఈలోపు మరలా వాళ్ళు ఇంకొంతమంది వచ్చి ఆల్మోస్ట్ ఇక ఈమెని మొన్న ఆ అమ్మాయిని ఎలాగైతే చంపారో అలా చంపడానికి కానీ లేదా ఇక శారీరకంగా హింసను కానీ తయారైపోయారు. ఇంక పెద్దగా అరవడం అది చేస్తారు, మొత్తం మిగతా అంతా అలర్ట్ అయ్యారు. ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, వాళ్ళ అదుపులోకి తీసుకున్నారు. ఏంటండి అసలు ఇది? రాత్రిపూట ఆసుపత్రిలో నర్సులు కానీ డాక్టర్లు కానీ ఆడవాళ్ళు వద్దా? అసలు వాళ్ళు లేకపోతే ఇంకా ఆసుపత్రులు మూ మూతేయాల్సిందే. ఇంకా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆసుపత్రులు కనుక చూస్తూ ఉంటే నర్సులు వచ్చేసి స్టాఫ్ అరౌండ్ నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళే, డాక్టర్లు వచ్చేసి మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ ఆడవాళ్ళే. వాళ్ళు లేకపోతే ఇంకా మనకు దిక్కు లేదురా నాయన. అటువంటి వారిని కాపాడాలని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషను కేంద్రానికి మొత్తుకుంటుంది, సెక్యూరిటీ ఇవ్వండి అయ్యా బాబు అని చెప్పేసి, కాపాడండి అయ్యా ఈ దేవతలను అని చెప్పి. ఇంత జరుగుతూ ఉంటే దేశమంతా కూడా ఈ ఇష్యూ గురించి మాట్లాడుతూ ఉంటే మరలా ఆ బొంబాయిలో ఇంత దారుణంగా ఏంట్రా బాబు అసలు? ఏ పిశాచల్లాగా మారుతున్నాడు అప్పుడు అసలు? లేదన్నప్పుడు ఆడదాన్ని చూడగానే ఆగలేకపోతున్నారా? అదే ఇక రాత్రి అయితే అది ఎక్కడైనా సరే ఇక ఆడదుందరా అంటే ఇక ఒంట్లో నుంచి ఆ పిశాచ కామ పిశాచం బయటకు వచ్చిద్దా? ఇంత ఘోరం ఏంట్రా అసలు? ఒరే వాళ్ళు లేకపోతే మనం లేవురా అసలు. ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. ఆ ఇష్యూ తెలియకనే భలే బాధేసింది నాకైతే అసలు. ఓ పక్క దేశమంతా కూడా గగ్గోలు పెడుతుంది, ఏడుస్తుంది, బాధపడుతుంది ఈ అమ్మాయికి సంబంధించి, డాక్టర్కి సంబంధించి ఎలా చంపారు ఏంటి, రక్షణ లేదని చెప్పేసి. ఓ పక్క మాకు రక్షణ కల్పించడం ముర్రో అంటూ ఉంటే మరలా వచ్చి రక్షణ కల్పించమంటున్నారుగా, ఇంకా రక్షణ కల్పించలేదుగా, ఈలోపు మా కోరిక తీర్చు, ఈలోపు మాకు నచ్చింది అని ఆల్రెడీ చావుబతుల మధ్య ఉన్నట్టుగా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే ఆమె మీద మరలా చేయటం ఏంటారు అసలు? తల్లి రొమ్ము పాలు తాగి ఆ రొమ్ముల్ని పిసుకుతూ, ఆ రొమ్ముల్ని కోస్తూ, ఆ రొమ్ములతో అనకూడదు కానీ రాక్షస ఆనందం పొందే వారికి మీకు ఇంక తేడా ఏముందిరా? ఒక జర్నలిస్ట్గా కాదురా బాబు, ఒక మనిషిగా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నా. కోపం వస్తుంది, బాధ వస్తుంది. ఎంత అంటే ఎదురుగా ఉంటే చంపేస్తానేమో వాళ్ళనైతే, అంత కోపం వస్తుంది నాకైతే. ఏ ఇష్యూ గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుంటూ ఉన్నామో అగైన్ అండ్ అగైన్ అవే రిపీట్ అవుతుంటే ఏమన్నట్టు అసలు అది? సీరియస్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది కదా, హోంశాఖ ఏం చేశారు తెలుసా? అన్ని రాష్ట్రాల డీజీపీలతో మాట్లాడారు. ఎందుకో తెలుసా బాబు? ఈ కలకత్తా ఇష్యూ జరిగిన తర్వాత దేశం అంతా అలర్ట్గా ఉంది అండ్ నిరసనలు తెలియజేస్తున్నారు, ఎక్కడ ఏమవుతుందో తెలియట్లేదు, ఏదేమైనా జరగవచ్చు, వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే వాళ్ళ మధ్యలో రెండు వచ్చి గొడవలు రేకెత్తించవచ్చు, మాకు ఎవ్రీ టూ అవర్స్కి హోంశాఖకి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి అన్నారండి. ఓ పక్క ఒక కేంద్ర హోంశాఖ వాళ్ళు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డీజీపీలు పోలీస్ శాఖలో వచ్చేసి రిపోర్ట్లు ఇస్తూ మొత్తం అనలైజ్ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటా పోతా ఉంటే, మీ పని మీదేరా, మా పని మాదేరా, ఆడద కనిపిస్తే మేము ఆగలేమురా అన్నట్టుగా తయారవుతూ ఉంటే ఏం చేయాలండి వీళ్ళని అసలు?